టైప్ బట్టి ఎంత ఉందో కొలండి ఇదిరా ఇది కొలుసరా ఎంత ఉంది పెట్టుకోడు పెట్టుకోడు ఎంత ఉంది నాలుగు అడుగులుంది ఇది ఎంత ఉంది అది అవతల పెట్టినట్టు టైర్ ఎంత ఉంది నాలుగు అడుగులు నాలుగు రండి ఇట్లా ఈ పులు చూద్దాం నలుగురు ైన్లో నిలబడుకోండి రాపా రావాలా నూర్లో చాలా ఈ పో వదిలేపో ఆడుచు పడుకోవాలా ఇస్పెట్ ఎంత ఉందాగుంది ఆరున్నర అడుగుంది ఎంత ఉంది ఆరు అడుగులు ఉంది అంటే ఎంత ఎక్కువ ఉంది రెండు అడుగులు ఎక్కువ ఉంది ఆ అవతల ఇద్దరు కూర్చోండు రా ఒకరి మధ్యలో కూర్చోండి ఆ డ్రైవర్ నువ్వు ఆ ఇంగరు ఇంకోటి రాల ఆ అంటే లోపలికి రోడ్డు కాలు బయటకు లోపలికి పెట్టుకోవాలి కాలు అన్నీ ఏనమ్మా లోపలిది ఆ కాలనీ లోపలికి పోవాలా ఆ రండమ్మా ఇంట్రా ఇది పరిస్థితి ఇది పరిస్థితి అరే దగ్గర ఇది పరిస్థితి నలుగురు పెడతారు ఇది పరిస్థితి ఇప్పుడు ఏమైంది ఇక్కడ రండి స్టీరింగ్ దిప్పురా లోపలికి పంపే అది రెండు పైకి కొనుక్కున్నా మొక్కలు ఏమైంది ఈ కాళ్ళు అన్నీ లోపలికి ఉన్నాయి ఆ బ్రేక్ ఆడుంది బ్రేక్ వీళ్ళ కాళ్ళు కింద ఉంది బ్రేక్ కింద వీళ్ళ కాళ్ళు ఉన్నాయి చూడండి ఎట్ట తగులుతుందా ఆ కాళ్ళు తగులుతాయి డ్రైవర్ అయితే అడ్జస్ట్ చేసుకుంటాడు వీరికి తెలియదు కదా ఇది పరిస్థితి యాక్సిడెంట్లంత కారణమో ముఖ్యంగా ఓవర్లోడ్ ముందరగా ఓవర్లోడ్ ఎంతనేసుకో ఇక్కడ మామూలుగా ఏమవుతుంది డ్రైవ్ చేసేవాడు డ్రైవ్ చేసేవాడు ఏమనుకుంటాడో వారికి ఇవన్నీ తెలియదు ఈ మో మోకాలు ఉండేది అడ్డం ఉండేది ఆ బ్రేక్ దగ్గర వీడి కాలు ఉండేది వీడు ఒత్తినప్పుడు ఏమవుతుందంటే వీడి కాలు అడ్డం ఉంది అనుకో వీటిగా వస్తుంది బ్రేక్ ఇప్పుడే ఒత్తుతాడు పూర్తి బ్రేక్ ఇది పరిస్థితి ఆటోల పరిస్థితి అది ముందుగా రేపో మన్నాడు వాళ్ళకి చెప్పాల్సింది ఈ సీట్ అంతా కట్ చేయాల్సింది రా రారా బ్రేక్ ఎక్కడుంది చూడండి బ్రేక్ వస్తుంది ఏమైతే అది అక్కడ అడ్డం పట్టరా ఒకళ్ళు అడ్డం అట్లా అక్కడ నుంచి రా అట్లుంటే బ్రేక్ పడదు మెయిన్గా ఈ సీటు ఇవన్నీ కట్ చేయాల్సిందే తాడిపత్రుల్లో మూడు రోజుల లోపల ఈ సీట్లు అన్ని కట్ చేయాల్సిందే ఇది కట్ చేయాల్సిందే వాడికి ఎంత ఉంటే అంతే దీన్నంతా వేరే విధంగా ఈడెవరు కూర్చోకూడదు వెనక నలభై మంది కాదు యాభై మంది వేసుకోండి నా కొడకల్లోరా సంపద ముందర తాడిపత్రుల మటుకు మారుస్తానా ఇదంతా మీకు చెప్తున్నా దీని వల్ల యాక్సిడెంట్ అవుతుంది వాడేమనుకుంటా డ్రైవరు వాడికి తెలియదు ఈడ కాలు అడ్డం ఉంది ఈడ బ్రేక్ బ్రేక్ కింద కాళ్ళు అడ్డం ఉంది చూడండి కాలు కాలు వద్దు తీరు పక్కవా ఒత్తుతే ఏమవుతుంది ఆడ ఈ ఈ మూడో ప్యాసింజర్ తిరుటారు కదా ఊరికి అట్లా అందరా చేత్ చేత్తు అది ఒత్తినప్పుడు ఏమవుతుంది ఆడ కాలు బూటో ఇట్లా చెప్పు అడ్డం ఉంటే ఫుల్ బ్రేక్ పడుతు చూసురా ఇప్పుడు కొట్టు బ్రేక్ పడదు బ్రేక్ పడదు ఇమీడియట్ గా ఈ సీట్లన్నీ మార్పి ఆర్టీఓ బ్రేక్ చూడరు గారు మీ కథ వేరేలే చెప్పాలంటే మీ కథ చాలా ఉంది ఎందుకంటే నేను బస్ ఓడరు కాబట్టి తాడిపతుల్లో ఈ టెంప్ పైకి పోల్సిందే సీట్లు కట్ చేయాల్సిందే రెండో టైం ఇస్తాను ముందర కూర్చుంటే క్వశ్చన్ ఏం లేదు చూస్తాను ఆడుందో ఎక్కడ ఉంది చెప్పండి ఎలా అయితే ఎలా కట్ అవుతుంది ఇది రోడ్ ఆనుకుంటే రోడ్ ఆనుకుంటే ఈడ ఉంటుంది కాలు ఒకరు చూపరా ఒక్కరెక్కడి మొగలు రెండు పైకి పెట్ట నువ్వు పైకి పెట్ట చూడండి ఎట్టుందో డ్రైవర్ది కాదు ఈడ కూర్చుని ఇద్దరు డ్రైవర్ ఇది పరిస్థితి తాడిపత్రుల్లో గురువారం లోపల సింగిల్ సీటే ఉండాలా దానికి మళ్ళీ ఇంకా ఏమైనా చేస్తా ఈడ డ్రైవర్ తప్ప నుంచి ఎవరు ఉండకూడదు నీ కర్మ గాలి చాలు నాకు ముందర వేసుకోండి పైన వేసుకోండి అంతా వేసుకోండి మీరు వినరు మీరు వినరు బాధ అవుతుంది రకల్లా చచ్చేప్పుడల్లా ఎందుకు సార్ బస్సు యాక్సిడెంట్ కూడా ఐదు ఆరు సార్ ఇలా ముప్పై రెండు మంది ఎనిమిది మంది మరే నీ పాశ్చా నేను చెప్తానా ఆంటీవో బ్రేకింగ్ కూడా చెప్తున్నా ప్రతిసారి ఇది ఫాలో అయ్యండి ఏమిటో కూర్చోవడము మీ సంపాదన మీకుంది అందుకే ఏం చేసా సాలైపోయి కడప దగ్గర ఏం చేసి రిత కొట్టి కత్తి వస్తాయి కలెక్టర్ గారు దయచేసి ఎస్పీ గారు ఇద్దరు ఏం ఎనర్జీ అదర్వైస్ మనం రోజు ఇట్లా చూడాల్సి వస్తుంది ద మెయిన్ ప్రాబ్లం ముందర సీటోలే చూసినారు కదా ఎంత లో ఉంది డ్రైవర్ గా తగులుతా డ్రైవర్ బ్రేక్ కొట్టాలంటే ఎట్లా కొడతాడు సార్ కలెక్టర్ అండ్ ఎస్పీ గారు ఫ్రంట్ సీట్ మార్చండి ఫస్ట్ ఫ్రంట్ సీట్ మార్చండి ఇక్కడ ఎవరు కూర్చోకుండా దీనికి ఏమన్నా చేయాలా లేకపోతే ప్రాణాలు పోతాయి ప్రాణాలు పోతాయి సీట్ ఆల్టర్ చేయండి సింగిల్ సీట్ చేసేటట్టుగా చేయండి ముందర ఎక్సైజ్ ఉంటే వాడిని సీట్ చేయండి దయచేసి ఎవరో కాబట్టించుకో ఆర్టీ బ్రేక్స్పెక్టర్ లోడి పత్రలో ఒప్పుకోను వేరే సార్ నాకు తెలియదు ముందర కుర్చేది ఉండేదానికే లేదు ముందర కుర్చో పెడితే దానికి ఎట్లా ట్యాక్స్ ఉండదు ఏముండదు కాబట్టి పర్మనెంట్ గా పోలీస్ స్టేషన్ పోతుంది ఎవరు రికమెండేషన్ రావద్దండి తాడిపత్రిక విషయంలో ఎవరు రికమెండేషన్ రావద్ద ఇలా